శ్రీ మహావిష్ణువు అవతరించిన మొదటి అవతారం ఏంటో మీకు తెలుసా? అదే మత్స్యావతారం. సృష్టి యొక్క మొదటి యుగం సత్యయుగం చివర్లో ఒకసారి మహాప్రలయం సంభవించబోతుంది. ఆ సమయంలో సమస్త జీవరాశులు, ధర్మం, జ్ఞానం నశించే పరిస్థితి ఏర్పడింది. ఆ సమయానికి భగవంతుడు బ్రహ్మదేవుడు సృష్టి యొక్క రహస్యాలను, వేదాలను సురక్షితంగా ఉంచాలని సంకల్పించాడు. కానీ ప్రళయ సమయానికి హయగ్రీవ అనే రాక్షసుడు ఆ వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాచేశాడు. దీన్ని గమనించిన శ్రీ మహావిష్ణువు సర్వలోక రక్షకులుగా ఆ వేదం రక్షించడానికి మత్స్య అవతారం అంటే చేప రూపం ధరించాడు. ఒకరోజు సత్యవ్రత మహర్షి నదిలో సంధ్యావందనం చేస్తుండగా చేతిలో ఒక చేపలో వచ్చింది. ఆ చేప ఇలా అంది, ఓ మహర్షి, నన్ను కాపాడు, లేకుంటే ఈ నదిలో ఉన్న చేపలను తినేస్తాయని. దయగల సత్యవ్రతుడు ఆ చేపను ఒక పాత్రలో ఉంచాడు. కానీ ఆ చేప ప్రతి క్షణం పెద్దదవుతూ పెద్దదవుతూ చివరకు సముద్రాన్ని నింపేంతలా పెరిగింది. మహర్షి ఆశ్చర్యపోయి, అసలు నువ్వెవరు, నీ అసలు రూపం నాకు చూపించు అని అడిగాడు. అప్పుడు ఆ చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన అసలు రూపాన్ని చూపించి ఇలా అన్నాడు, నేను విష్ణువుని, త్వరలో ప్రళయం వస్తుంది. నువ్వు ఒక పెద్ద నౌకను తయారు చేయి. అందులో వృక్షాల విత్తనాలు, జంతువుల జాతులు, పెద్ద జ్ఞానాలు, జీవరాశుల మూలికలు ఉంచు. నేను మత్స్యరూపంలో వచ్చి మీ నౌకను కాపాడుతాను. శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా కాలం గడిచింది. మహావర్షాలు ప్రారంభమయ్యాయి. సమస్త భూమి నీటిలో నిండిపోయింది. సత్యవ్రత మహారాజు ఆ నౌకలో ప్రవేశించి అన్ని సిద్ధం చేశాడు. అప్పుడు విష్ణువు మత్స్య రూపంలో వచ్చి తన శంఖంతో సముద్రాన్ని కదిలించి తన పగ్గాలతో నౌకని స్థిరంగా కట్టాడు. ఆ సమయంలో మహాప్రళయ సముద్రం కూడా ఆయన వేదాలను తిరిగి సంపాదించి హయగ్రీవ రాక్షసుని సంహరించాడు. ఈ మహాప్రళయం తర్వాత సత్యవ్రత మహర్షి కొత్త యుగానికి మనువయ్యాడు. విష్ణు ఇచ్చిన జ్ఞానం సృష్టి మళ్ళీ ప్రారంభమయ్యింది. మత్స్య అవతారం మనకు చెప్పేది, జ్ఞానం నీటిలో మునిగిపోకుండా, అజ్ఞానంతో పురిగిపోకుండా కాపాడడం దేవుని కర్తవ్యమని. మనలో ఉన్న సత్యవ్రతుడు అంటే మన మంచితనం దేవుడు మార్గదర్శకంలో సత్యాన్ని కాపాడుతుంది. అజ్ఞాన సముద్రంలో కూడా సత్యం మనుగడ దేవుడు కాపాడుతాడు.